అందరికీ నమస్కారం. తప్పకుండా వీడియోను పూర్తిగా చూడండి. rtc అధికారుల నిర్వాహకము, నిర్లక్ష్యము చేస్తున్నారు. ఎందుకంటే ప్రయాణికులను ఆందోళనకు గురి చేస్తున్నారు rtc వారు. వారి యొక్క బస్సు చూడండి, ఇది ఎక్స్ప్రెస్, ముందు సూపుల కలర్లో ఎక్స్ప్రెస్, పక్క సైడ్లో ఆర్డినరీ కలరు. ఇది ఆర్డినరీ అనుకోవాలా, ఎక్స్ప్రెస్ అనుకోవాలా? చూడండి, తెలియనటువంటి పరిస్థితి. కరీంనగర్ rtc bus stand ఆవరణలో చెత్తను చూడండి. ఇక్కడ నుంచి వైపు నుండి అటు వెళ్తున్నారు, బస్ స్టాప్కి వెళ్తారు. చాలామంది దిగిన వాళ్ళు ఇటు రిటర్న్ అవుతూ ఉంటారు, ఇటు నుంచి పోయే వాళ్ళు వెళ్ళిపోతుంటారు. ఈ వాసనతో సంబంధం.